కళ్యాణ్ లక్ష్మికి పైసా వసూల్, 7,000 ఇచ్చారని కాంగ్రెస్ నేతపై మహిళ ఆరోపణ. తంగలపల్లిలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఎదుట వెలుగులోకి, సోషల్ మీడియాలో వైరల్, కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు అవాస్తవమని అదే మహిళతో మళ్లీ చెప్పించిన నాయకులంటూ ఇగో ఆ అవ్వ చెప్పిందట, కళ్యాణ్ లక్ష్మికి పైసలు 7,000 రూపాయలు తీసుకున్నారు ఖర్చులకు అని చెప్పి ఒక సన్నాసి, ఒక కాంగ్రెస్ నేత. ఆ తర్వాత మళ్ళా సోషల్ మీడియాలో వైరల్ అయిందని అది తప్పు అని చెప్పడానికి మళ్ళీ ఆమెతోనే చెప్పించారట నాయకులు. ఆది శ్రీనివాస్ అన్న, నేను అన్నాను ఎందుకు అంటున్నా అంటే పోరాటం చేసి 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 కష్టపడి గెలిచిన వాడా, ఎప్పటి నుంచో ప్రయత్నం చేసుకున్నావు, ఎన్నోసార్లు ఓడిపోయినావు, లేక లేక అవకాశం ఇచ్చిర్రు నీకు అక్కడి ప్రజలు. మరి ఏం చేస్తున్నావు నాకైతే అర్థమైతలేదు. ఎందుకు మరి ఇట్లా ఇట్లా జరుగుతుంటే కనీసం మరి ఇది తప్పు, అట్లా జరగకూడదు అని చెప్పి నువ్వన్న వారించాలి, లేకపోతే భయం అని ఉండాలి నీ నాయకులకి, అక్కడ నీ నియోజకవర్గ నాయకులకి. 222 రోజులు 32,000 కోట్లు రేవంత్ సర్కార్ చేసిన అప్పు ఇది. మంగళవారం మరో 2,000 కోట్లు రిజర్వ్ బ్యాంక్ నుంచి పొందే యత్నం. 20 రోజుల క్రితమే 2,000 కోట్లు, ఏ రోజుకి ఏకంగా 144 కోట్ల అప్పు, 5.5 లక్షల కోట్ల అప్పు చేసిండు కేసీఆర్. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిండు అంటే ఇగో ఇప్పుడు కూడా అప్పు చేస్తేనే నడుస్తుంది రాష్ట్రం. ఇవాళ కూడా అప్పు చేస్తేనే నడుస్తా ఉంది. 144 కోట్లు ప్రతిరోజు, రోజుకి 150 కోట్ల రూపాయలు అప్పు చేస్తా ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇక్కడ ఈ 222 రోజులల్లా 32,000 కోట్లు అయినాయి. ఇంకొక 30,000 కోట్లు ఈజీగా అవుతాయి ఈ సంవత్సరం గడిచే వరకు, అంటే 365 రోజులలో. సో ఇట్లా ఈ లెక్కల పోతే కూడా 60-70 వేల కోట్లు ప్రతి సంవత్సరానికి జరిగితే మొత్తానికి 3.5 లక్షల కోట్లు మినిమం. ఇక వాళ్ళు పెట్టిన హామీలు, ఇస్తున్న తులం బంగారము, స్కూటీ బీటీ అన్ని ఇచ్చే వరకు అంటే కదా ఎన్ని వేల కోట్లు అవుతుందో తెలియదు, కానీ లక్షల కోట్లు అయిపోతుంది. కానీ ఏం చేయకుండా గివి చేసినా కూడా ఈజీగా ఇంకో 3.5 లక్షల కోట్లు అప్పుకి వెళ్ళిపోతాము. ఇది క్లియర్. మళ్ళీ అప్పు ఎట్లయింది, అప్పు ఎట్లయింది అంటే గిట్లయింది అప్పు. ఆయన గట్లనే చేసిండు, అట్లా అన్యాయం చేసిండు, అదంతా మనం మీద మోపిండు. అవసరం లేదు 1200 కోట్లు పెట్టి సెక్రటరీ ఎవడు కట్టమన్నాడా, ఏం ఒక్కరుండే. కాళేశ్వరం అవసరమే లేదు, ప్రాణహిత చేవెళ్ల ద్వారా నీళ్లు తీసుకోవచ్చు, గ్రావిటీ ద్వారా వచ్చే వాటర్ ఉండగా రివర్స్ పంపింగ్ ద్వారా ఆ నీళ్లను ఎత్తిపోసి మరి వేలాది కోట్ల రూపాయల కరెంటు బిల్లులను కడుతున్నారు అన్నప్పుడు అది కూడా వృధానే అని చెప్పారు. కాళేశ్వరం వృధా అని చెప్పారు. అసలు.